Hi friends, welcome to C.K.Dreams. నేను మీ కవిత. నేను రాసే పాటలు కథలు మీకు నచ్చుతాయని మనస్ఫూర్తిగా ఆశిస్తూ దీపావళి శుభాకాంక్షలతో ఈ పాట.
వెలుగల్లే వచ్చింది దీపావళి, వెలుగుల్ని తెచ్చింది దీపావళి. అమావాస్యని పొమ్మంది, చందమామని రారమ్మంది దీపావళి. కనువింది చేసింది, కలలాగా వచ్చింది మన వెలుగుల పండగ, వెన్నెల విరిసెను నిండుగా. వెలుగల్లే వచ్చింది దీపావళి, వెలుగుల్ని తెచ్చింది దీపావళి. నల్లని తెరలను చీల్చుకుని ఓ వెలుగై వచ్చింది, వెన్నెల వెలుగులు మనకై తెచ్చింది. దీప్యమాన దివ్య దీపావళి, శ్రీమూర్తికిదే విజయ దీపావళి. వెలుగల్లే వచ్చింది దీపావళి, వెలుగుల్ని తెచ్చింది దీపావళి. అమావాస్యని పొప్పొమ్మంది, చందమామని రారమ్మంది, వెలుగుల పండగ, వెన్నెల విరిసెను నిండుగా. నారి విజయ భేరి సత్యభామా నరక సంహారం, అదే అదే దేవ దీపావళి, దివ్య దీపావళి. వెన్నెల వెలుగుల సిరులను చూసి నేలే మురిసింది, సంతోషాల జల్లులలో భూమి తడిసింది. నారీ విజయముతో భూమాత పునీతమయ్యింది, పవిత్రమయ్యింది. అదే అదే దీపావళి, దివ్య దీపావళి. వెలుగల్లి వచ్చింది దీపావళి, వెలుగుల్ని తెచ్చింది దీపావళి.